Visakha steel plant లో నిరవధిక సమ్మె దిశగా కార్మిక సంఘాలు సమాయత్తమవుతున్నాయి. 2300 మంది కాంట్రాక్టు సిబ్బంది తొలగింపు ప్రయత్నాలకు వ్యతిరేకంగా ఆందోళన ఊపందుకుంది. ఈ నెల 11న కార్మిక శాఖ సమక్షంలో చర్చలకు పిలిచిన యాజమాన్యం అంతకంటే ముందే తొలగింపు నోటీసులు ఇవ్వడంపై కార్మికులు భగ్గుమంటున్నారు. ప్లాంట్ కోసం భూములు త్యాగం చేసిన వాళ్లను కాస్ట్ కటింగ్ పేరుతో బయటకు గెంటివేయాలని చూస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. స్టీల్ ప్లాంట్ లో స్ట్రైక్ దిశగా జరుగుతున్న పరిణామాలు, కార్మికుల ఆందోళనపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
స్టీల్ ప్లాంట్ లో వేలాది మంది కాంట్రాక్టు ఉద్యోగుల తొలగింపు వ్యవహారం వివాదాస్పదంగా మారుతోంది. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న హామీలకు క్షేత్రస్థాయిలో జరుగుతున్న పరిణామాలకు చాలా వ్యత్యాసం కనిపిస్తోందని లేబర్ కమిషనర్ దగ్గర చేసిన ఒప్పందాన్ని యాజమాన్యం తుంగలో తొక్కి అర్ధంతరంగా ఉద్యోగాలను తొలగించేందుకు ప్రయత్నిస్తోందని కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. వేలాది ఎకరాల భూములను స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చిన తమను ఉద్యోగాలను తొలగించే హక్కు యాజమాన్యానికి లేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పే ప్రయత్నాన్ని కార్మికులు చేస్తున్నారు. ఈ క్రమంలోనే అవసరం అనుకుంటే నిరవధిక సమ్మెకు కూడా వెళ్లాలని నిర్ణయించారు. ప్రస్తుతం బీసీ గేట్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతోంది. ఇదొక ఇండికేషన్ గా కార్మిక సంఘాలు చెప్తున్న పరిస్థితిలో మన దగ్గర కార్మిక సంఘాల ప్రతినిధులు ఉన్నారు. సార్, ఈ రోజు వేలాది మంది తొలగింపును ఏ విధంగా చూస్తారు? మీరు ఏం చేయబోతున్నారు? మీ కార్యాచరణ ఏమిటి?
ఇప్పుడు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ఎవరిని కూడా మేము తొలగించట్లేదని చెప్పి ఒక పక్క చెప్తూ ఉంది సార్. కానీ ఒక పక్క ఏమో వేలాది మందిని తొలగించే మార్గం కాంట్రాక్టర్లు స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి లెటర్లు ఇష్యూ చేస్తుంది. గతంలో అలాగే 4200 మందిని అర్ధరాత్రి అప్పుడే తీసేయడం జరిగితే పెద్ద ఎత్తున కార్మిక వర్గం అందరూ కూడా ఈడీ ఆఫీసును ముట్టడిస్తే మళ్ళీ తెల్లవారికే యథావిధిగా పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు చెప్పారు, మేము ఏ ఒక్క కార్మికులు మేము తొలగించాం, ఖచ్చితంగా కొనసాగిస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రోజు ఇన్వాల్వ్మెంట్ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏ కార్మికులు కూడా తొలగించమని చెప్పి మాకు హామీ ఇచ్చారు. కానీ ఈ రోజు మరి ఎందుకు ఈ విధంగా మళ్ళీ ఒక 2300 మందిని మేము కార్మికులు తొలగిస్తున్నామని చెప్పి ఇక్కడ ఉన్న కాంట్రాక్టులకు కానీ స్టీల్ ప్లాంట్ యాజమాన్య ఇంజనీరింగ్ చార్లు కానీ చెప్పడం జరుగుతుంది.
మీరు 11వ తేదీని చర్చలు రండి, 11వ తేదీని తర్వాత చర్చలు అయిన తర్వాత అప్పుడు మేము చెప్పిందట్టు మీరు ఫాలో అయిపోతే అప్పుడు మీరు సమ్మె చేయనన్నారు. కానీ 11వ తేదీకి ముందే కాంట్రాక్ట్ కార్మికులని దొడ్డిదారిన తొలగిస్తున్నారు. కానీ 11వ తేదీని చర్చలు విఫలమైతే ఒక్క కార్మికుడు తీసిన సమ్మెకి సిద్ధంగా ఉన్నామనేసి కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు 30% మ్యాన్ పవర్ ఏదైతే తీస్తానంటున్నారో ఆ మ్యాన్ పవర్ తీయకూడదని చెప్పేసి అని గత 20-30 సంవత్సరాలు బట్టి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల్ని ఎవరిని తొలగించకూడదని చెప్పేసి అని అదేవిధంగా ఈఎస్ఐ సదుపాయం లేనటువంటి కార్మికులకి మెడికల్ హెల్త్ కార్డు ఇవ్వాలని చెప్పేసి అని ప్రధానమైన డిమాండ్లతో మేము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది.
భూములు ఇచ్చిన వాళ్లను ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులకు ఉన్న వాళ్ళని తొలగిస్తాను అనే యాజమాన్యం చెప్తే మీరు ఏం చెబుతాను?
స్టీల్ ప్లాంట్లోని ఈరోజు గత 40 సంవత్సరాల నుండి పనిచేస్తూ రక్తధార పోస్తూ ప్రాణానికి పణం పెట్టి ఇక్కడ వర్క్ చేస్తున్న నిర్వాసితులు అవనివ్వండి, ఇక్కడ లోకల్లో బతుకుతున్న కార్మిక నాయకులు అవనివ్వండి, ఈరోజు 40 సంవత్సరాలు పనిచేస్తున్న వాళ్ళు 30% అని 10% అని తీసేస్తుంటే మేము ఎవరిని కూడా ఊరుకునే ప్రసక్తి అయితే లేదు.
ఇప్పటికే కార్మిక పోరాట కమిటీ ఏదైతే ఉందో కమిటీకి యాజమాన్యం నుంచి షోకాజ్ నోటీసులు అందుతున్నాయి. ఒకవైపు రివైవల్ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత యాజమాన్యం దూకుడు ప్రదర్శిస్తోంది. కాంట్రాక్టు ఉద్యోగులను నిరవధికంగా తొలగించే ప్రయత్నం చేస్తున్నారనేది ప్రధానమైన ఆరోపణ. ఈ క్రమంలోనే కాంట్రాక్టర్ల మీద ఒత్తిడి జరుగుతుంది కాబట్టి ఈ నెల 11 తర్వాత ఖచ్చితంగా నిరవధిక సమ్మెకు సంసిద్ధం అవుతున్నామని కూడా కార్మిక వర్గాలు చెప్తున్నాయి. ఓవరాల్ గా కాంట్రాక్ట్ కార్మికులు అనేది స్టీల్ ప్లాంట్ కు చాలా కీలకం. వారు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సమ్మె ఉధృతంగా కొనసాగే అవకాశాలు అయితే కూడా కనిపిస్తున్నాయి. కెమెరామెన్ శ్రీధర్తో రాజేంద్ర, NTv, Visakhapatnam.